అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం కార్యసాధకులకు ఉండాల్సినటువంటి లక్షణాలు ఏంటి అంటే, ఏ విధంగా మనం ఉంటే మనం అనుకున్న పనిని సాధించగలుగుతాం, లేదా లక్ష్యాన్ని చేరుకోగలుగుతాం, లేదా గెలుపుని చేరుకోగలుగుతాం అన్న దాని గురించి మనం మాట్లాడదాం. మనిషి చాలా రకాలైనటువంటి పనులు చేయాలని ప్రయత్నం చేస్తూ ఉంటాడు. విద్యార్థి దశ నుంచి, చదువుకునే దగ్గర నుంచి, లేదా ఉద్యోగ ప్రయత్నం, వ్యాపారం, ఉద్యోగం, రకరకాలైనటువంటి వ్యాపకాలు మనిషి దగ్గర ఉంటాయి. అయితే ఏది సాధించాలన్నా, ఏది అనుకోవాలన్నా మనం చేసేటటువంటి పని మీద ఏ రకమైనటువంటి దృష్టి పెడితే, ఎలా ఉంటే మనం వాటిని సాధించుకుంటామో తెలుసుకోగలిగితే ఖచ్చితంగా మనం అనుకున్నది అనుకున్నట్టుగా ఆ కార్యం నెరవేరేటువంటి పరిస్థితి ఉంటుంది. మొట్టమొదటి లక్షణం ఏంటంటే, మనిషికి ఎప్పుడు కూడా సంతోషంగా ఆనందంగా ఉండడం అనేది నేర్చుకోవాలి. అలా ఉన్నప్పుడు మాత్రమే మనం ఏ పని మీదైనా దృష్టి పెట్టగలుగుతాం, చేయగలుగుతాం. ఈ సంతోషం, ఆనందం ఎలా వస్తుంది? మన ఆలోచన ధోరణి నుంచి వస్తుంది. పాజిటివ్గా ఉండటం, ప్రతి దాంట్లోనూ మంచిని తీసుకోవటం, చెడుని విడిచిపెట్టడం, నెగిటివ్ ఆలోచనలు అనేవి అసలు దరిచేరకుండా చూసుకోగలగటం, ప్రతి దాంట్లోనూ సంతోషాన్ని వెతుక్కునే ప్రయత్నం చేయటం, ఆ విధమైనటువంటి సానుకూలమైనటువంటి దృక్పథం అనేది మనిషి దగ్గర ఉండాలి. నిరాశ నిస్పృహలతో మనిషి ఉంటూ మొహం ఇలా పెట్టుకుని అలా పెట్టుకుని ప్రతి దాంట్లోనూ తప్పును వెతుకుతూ, ప్రతి మనిషిలోనూ తప్పులు వెతుకుతూ, ఆ విధమైనటువంటి మనస్తత్వం కనుక మనిషి దగ్గర ఉంటే, ఆలోచన కనుక మనిషి దగ్గర ఉంటే విజయం చాలా కష్టం చేయ సాధించటం. అందుకని మొట్టమొదట నువ్వు సంతోషాన్ని వెతుక్కునే ప్రయత్నం చేయి, ఆనందంగా ఉండేటువంటి ప్రయత్నం చేయి. అది కనుక ఎప్పుడైతే నువ్వు చేసావో ఖచ్చితంగా నువ్వు అనుకున్నది అనుకున్నట్టుగా పూర్తి చేయగలుగుతావు. మరొక ప్రధానమైన అంశం ఏంటంటే, మనిషికి నమ్మకం ఉండాలి. నీ మీద నీకు నమ్మకం ఉండాలి, నువ్వు చేస్తున్నటువంటి పని మీద నమ్మకం ఉండాలి, నువ్వు ఎవరితో అయితే ఉంటున్నావో వాళ్ళ మీద నమ్మకం ఉండాలి. నమ్మకం లేనటువంటి ఆ జీవితం ఏదైతే ఉందో అది చాలా దుర్భరమైనటువంటి జీవితం అవుతుంది. ప్రతి దానికి అనుమానం, అపనమ్మకం, ఇది అవుతుందో అవదో అనేటువంటి ఆందోళన, ఇటువంటి ఎట్టి పరిస్థితుల్లోనూ ఉండకూడదు. నువ్వు ఏదైతే చేయాలనుకుంటున్నావో దాన్ని పూర్తిగా ఇష్టపడు, దాన్ని నమ్ము, ఈ పని చేయడం చాలా అవసరం అనేటువంటి విధంగా ఉండు. అపనమ్మకం అనేది ఎట్టి పరిస్థితుల్లోనూ మనం దరిచేరకుండా చూసుకునేటువంటి ప్రయత్నం చేయి. ఇక చా ఇంకొక మరొక ప్రధానమైన అంశం ఏంటంటే, మనిషికి ఒక గోల్ అనేది ఉండాలి, లక్ష్యం ఉండాలి.
ఏ మనిషి అయితే లక్ష్యంతో ప్రయత్నం చేస్తాడో, పనిని పెట్టుకుని ప్రయత్నం చేస్తాడో ఆ మనిషి సరైనటువంటి దారిలో వెళ్తాడు. లక్ష్యం లేనటువంటి ప్రయాణం, మనం ఎటు వెళ్తున్నామో, మనం ఎక్కడికి వెళ్ళాలో మనకే తెలియకుండా కనుక మొదలు పెడితే మనం అనుకున్నది సాధించలేము ఒకటి, అసలు మొత్తం సమయం అంతా వృధా అయిపోతుంది. కొంత దూరం వెళ్ళిన తర్వాత మళ్ళీ వెనక్కి రావడం, ఈ విధమైనటువంటి ప్రయాణం ఉంటుంది. అందుకని నువ్వు క్లియర్గా ఒక గోల్ని సెట్ చేసుకో. ఆ గోల్ని కనుక సెట్ చేసుకుంటే ఖచ్చితంగా నువ్వు అనుకున్నది చేరుకోవటానికి అవకాశం ఉంటుంది, సమయం వృధా కాకుండా ఉంటుంది, నీకంటూ ఒక క్లియర్ పిక్చర్ ఉంటుంది. సో లక్ష్యాన్ని నిర్దేశించుకోవటం అనేది నువ్వు పెట్టుకోవాలి. తర్వాత మనిషి దగ్గర పట్టుదల ఉండాలి. ఎవరి దగ్గర అయితే పట్టుదల ఉంటుందో, పట్టుదల ఎప్పుడు అవసరం అవుతుంది? ఎక్కడైతే నీకు అడ్డంకులు వస్తాయో, ఎక్కడైతే నీకు ఇబ్బందులు వస్తాయో అప్పుడు పట్టుదల స్టార్ట్ అవుతుంది. నీకు వచ్చినటువంటి ఇబ్బందిని దాటుకొని వెళ్ళే ప్రయత్నం చేయటం, నీకు వచ్చినటువంటి కష్టాన్ని దాటుకుని వెళ్ళే ప్రయత్నం చేయటం, అది చేయాలి. అక్కడ ఆగిపోయావనుకో, కష్టం వచ్చింది, ఇబ్బంది వచ్చిందని, ఇక నువ్వు వెళ్ళాలనుకున్నటువంటి ప్రయాణాన్ని నువ్వు వెళ్ళలేవు. సో ఈ పట్టుదల నువ్వు ఇంప్లిమెంట్ చేయాలని అంటే ఖచ్చితంగా నీ మైండ్ నువ్వు సెట్ చేసుకోవాలి. ఏదైతే నువ్వు గోల్ పెట్టుకున్నావో ఆ గోల్ దిశగా వెళ్ళటానికి మన మైండ్ని సెట్ చేసుకోవాలి. రెండు పద్ధతులు ఉంటాయి మనిషి దగ్గర. ఒకటి ఛాన్స్, చాయిస్ అని రెండు ఉంటాయి. ఒకటి నీ అంతటా నువ్వు వెతుక్కొని తీసుకున్న దాన్ని చాయిస్ అంటాం. ఛాన్స్ అంటే ఏదో వచ్చింది దాన్ని ఉపయోగించుకోవడం అనేది ఒకటి. నీ లక్ష్యం ఎలా ఉండాలని అంటే నువ్వు నిర్దేశించుకున్నదై ఉండాలి. వచ్చినటువంటి అవకాశాన్ని ఏదో ఉపయోగించుకొని వెళ్ళిపోదాం అనేటువంటి విధంగా కాకుండా నీకంటూ ఒక లక్ష్యాన్ని నువ్వు కావాలని పెట్టుకునే ప్రయత్నం చేయాలి. అది నీ ఇష్ట ఇష్టాలకు అనుగుణంగా, నీ భవిష్యత్తు బాగు కోసం ఉండే విధంగా నువ్వు చూసుకుని కనుక ఆ లక్ష్యాన్ని కనుక సెట్ చేసుకుంటే ఖచ్చితంగా నువ్వు ముందుకెళ్తావు. అది పట్టుదలగా నువ్వు దాన్ని సాధించడానికి ప్రయత్నం అనేది జరుగుతుంది. సో ఈ విధమైనటువంటి ప్రయత్నం మనం చేయాలి. ఇక మరొక ప్రధానమైనటువంటి ఏంటంటే ఆత్మవిశ్వాసం ఉండాలి మనిషి దగ్గర. ఏది చేయాలన్నా ఇది చాలా ప్రధానమైనటువంటి అంశం. నీ మీద నీకు నమ్మకం, నీ మీద నీకు విశ్వాసం, నీ దగ్గర ఉన్నటువంటి తెలివితేటల మీద నీకు విశ్వాసం ఉండాలి. నువ్వేదో తక్కువ వాడువనో, నువ్వు తెలివి తక్కువ వాడువనో, నీకు ఏది సరిగా తెలియదనో, నాకు ఈ నైపుణ్యాలు లేవనో కనుక నువ్వు కూర్చుంటే ఏది కూడా సాధించలేవు. నువ్వు మొదలుపెట్టినటువంటి పని పూర్తి చేయాలంటే నీ దగ్గర ఖచ్చితంగా ఆత్మవిశ్వాసం అనేది ఉండాలి. ఆత్మవిశ్వాసం ఉన్నప్పుడు ఏదైనా నువ్వు సాధించగలవు. మరొక ప్రధానమైనది ఏంటంటే నీ జీవితం పట్ల నీకు ఒక క్లియర్గా ఒక ఆలోచన ఉండాలి, అవగాహన ఉండాలి. నువ్వు ఎటు వెళ్తున్నావు, నీ జీవితంలో నువ్వు ఏం సాధించుకున్నావు, నీ లైఫ్ గోల్ ఏంటి, నీ లైఫ్ పర్పస్ ఏంటి, దేనికోసం నువ్వు కష్టపడుతున్నావు, దేనికోసం నువ్వు ప్రయత్నం చేస్తున్నావు, కుటుంబాన్ని ఆనందంగా ఉంచడం కోసమా, డబ్బులు సంపాదించడం కోసమా, సమాజంలో గౌరవం కోసమా, దేనికోసం నువ్వు ప్రయత్నం చేస్తున్నావు అనేటువంటి ఒక క్లియర్ విజన్ నీ దగ్గర ఉండాలి.
అప్పుడే నువ్వు అనుకున్నది అనుకున్నట్టుగా చేయగలుగుతావు. అలా కాకపోతే చాలా రకాలైనటువంటి ఇబ్బందులు వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. సో నువ్వు చాలా క్లియర్గా నీ జీవితం పట్ల నీకు ఒక అవగాహన అనేది కలిగి ఉండాలి. అది నువ్వు జాగ్రత్తగా చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ప్రతి వారితోనూ సత్సంబంధాలు అనేవి చాలా మంచి లక్షణం. అందరితోనూ గొడవ తెచ్చుకోవటం, విరోధాలు తెచ్చుకోవటం అనేది కాకుండా నువ్వు అందరితోనూ సఖ్యతగా ఉండేటువంటి ప్రయత్నం చేయాలి. నీ వల్ల పొరపాట్లు జరగకూడదు. ఎదుటి వ్యక్తి పొరపాటు చేస్తే అది వేరే విషయం, దానివల్ల సంబంధం దెబ్బతిన్నా కూడా పర్వాలేదు. కానీ నీ అంతటి నీ వల్ల ఏ రిలేషన్ కూడా పాడయ్యే విధంగా నువ్వు ప్రవర్తించకూడదు. మానవ సంబంధాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మరొకటి, విలువలతో గడిగినటువంటి జీవితం గడపాలి మనం. మనిషికి విలువలు లేకపోతే ఏం చేసినా దానివల్ల ఉపయోగం ఉండదు. విలువైనటువంటి జీవితం, విలువైనటువంటి జీవితం అంటే ఏంటి? మనకి కూడా ఒక కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉంటుంది. రాజ్యాంగం చెప్పింది అవ్వచ్చు, పెద్దలు చెప్పింది అవ్వచ్చు, నీ అనుభవం అవ్వచ్చు. సమాజంలో మనిషి ఎలా ఉండాలో అలాగే ఉండాలి. ఏదో అవినీతి చేస్తూ, తప్పుడు పనులు చేస్తూ, అబద్ధాలు ఆడుతూ జీవితాన్ని ఏదో నెట్టుకొచ్చేద్దామనో లేదా అడ్డదారిన పైకి వెళ్ళిపోదాం అనేటువంటి ఆలోచన కాకుండా విలువలు కలిగినటువంటి జీవితాన్ని మనం ఉండ ఉండాల్సినటువంటి అవసరం ఉంది. వాల్యూ బేస్డ్ విధంగా ఉండాలి మనం. అంటే ఎడ్యుకేషన్ కూడా మిస్ అయింది, వాల్యూ బేస్డ్ ఎడ్యుకేషన్ మిస్ అయింది మనకి. విలువల గురించి పెద్ద ప్రాధాన్యత ఇవ్వట్లా ఈరోజు. లక్ష్యం చేరుకున్నావా లేదా, అది అడ్డదారో ఏదో దారి ఎలాగోలాగా వెళ్ళిపోయావా లేదా, డబ్బు సంపాదించడానికి అక్రమ మార్గాలు, కల్తీలు ఇవన్నీ చేయటం, లంచగొండితనం పెరిగిపోవటం ఇవన్నీ జరిగిపోయినాయి. అవి కాకుండా మనం విలువలు కలిగినటువంటి జీవితాన్ని గడిపేటటువంటి ప్రయత్నం చేయాలి. మరొక ప్రధానమైనది ఏంటంటే నీ దగ్గర వినయం, విధేయత అనేది చాలా ప్రధానమైన అంశం. పెద్దలను గౌరవించడం, గురువులను గౌరవించడం, పెద్ద వ్యక్తులతో దగ్గర తీసుకోవాల్సినటువంటి ఆ జ్ఞానాన్ని పొందేటటువంటి ప్రయత్నం చేయటం. అంతేగాని అహంకారపూరితంగా నాకు అన్నీ తెలుసు అనేటువంటి అహంభావంతో, నన్ను మించినోడు ఎవడో లేడు, నా అంత తెలివైనోడు ఎవడో లేడు అనేటువంటి అహంభావంతో ఉండకూడదు. పెద్దలతో వయసు రీత్యా పెద్దరికాలు ఉంటాయి, వాళ్ళతో గౌరవంగా మర్యాదగా ఉండాలి. అలాగే జ్ఞానం దృష్టిలో పెద్దరికాలు ఉంటాయి, వాళ్ళ దగ్గర ఆ జ్ఞానాన్ని సంపాదించడానికి, అనుభవాన్ని తెలుసుకోవటానికి మనం జాగ్రత్తగా వాళ్ళ దగ్గర ఉండేటువంటి ప్రయత్నం చేయాలి. ఈరోజు ఏ ఒక్కరికి కూడా గురువు పట్ల విధేయత కానీ వినయం కానీ లేవు. అది చాలా దురదృష్టకరమైన విషయం. మనిషి జ్ఞానాన్ని సంపాదించలేకపోవడానికి కారణం లేదా ఉన్నతంగా ఎదగలేకపోవడానికి కారణం ఏంటంటే మనం ఈ విధమైనటువంటి గౌరవం ఇచ్చేటటువంటి వినయాన్ని వదిలేయటం, అగౌరవంగా మాట్లాడటం, ఎదుటి వ్యక్తుల్ని అన్నీ తెలుసు అనేటువంటి భావంతో ఉండటం అనేది చాలా పెద్ద అవలక్షణంగా ఈరోజు సమాజంలో తయారైంది. ఏ స్టూడెంట్ కూడా వినయం, విధేయత అనేది ఎవరి దగ్గర లేదు, పెద్దలను గౌరవించడం అనేది లేదు, గురువుని ఆదర్శంగా తీసుకోవడం అనేది లేదు. ఇది చాలా దురదృష్టకరమైన విషయం. కాబట్టి నువ్వు అనుకున్నది సాధించాలి అని అంటే ప్రతి మనిషికి గురువు ఉండి తీరాల్సిందే.
గురువు నుంచి నేర్చుకుంటాం. అది ఆ పేరు గురువు అని మనం పెట్టకపోయినా ఈ సమాజం మనకు అన్నీ నేర్పిస్తుంది. తల్లిదండ్రులు కొన్ని నేర్పిస్తారు, పెద్దలు కొన్ని నేర్పిస్తారు, నీ అనుభవాలు కొన్ని నేర్పిస్తాయి, చదువు చెప్పేటటువంటి గురువులు కొన్ని నేర్పిస్తారు. ఇవన్నీ వీళ్ళందరూ కూడా మనకి గురువులు. ఆ గురువుల్ని గౌరవించడం అనేది మనం నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అహంకారపూరితమైనటువంటి విధానం ఉండకూడదు. లేదా నువ్వు అన్నీ తెలుసు అనేటువంటి అహంభావం మనిషికి ఎట్టి పరిస్థితుల్లోనూ సరైనటువంటిది కాదు. ఆ విషయాన్ని మనం గమనించాలి. సో ఈ లక్షణాలన్నీ మనలో ఉన్నాయా ఒకసారి మనం చెక్ చేసుకోవాలి. ఈ ఎప్పుడైతే ఇవి మన జీవితంలో ఉంటే, నువ్వు ఆచరిస్తూ ఉంటే ఇక నువ్వు ఏదనుకుంటే అది సాధించగలుగుతావు. ఎవరైతే ఈ వినయ విధేయత లేక సంస్కారం అనేది ప్రజెంట్ ఎక్కడ కనిపించట్లేదు. చదువుకుంటున్నారు అందరూ విద్యావంతులే, కానీ ఎక్కడ కూడా సంస్కారం అనేది కనిపించదు. వాళ్ళ యొక్క ప్రవర్తనలో కానీ వాళ్ళ మాటల్లో కానీ ఎక్కడ కూడా కనిపించట్లేదు. అది చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. తర్వాత ఎవరి పని వాళ్ళు చూసుకోవట్లేదు, పక్కోడు గురించి ఎక్కువ ఆలోచించటం, ఇవి మనం ఎక్కువ చూస్తూ ఉన్నాం. స్టూడెంట్ లైఫ్లో కూడా చిన్నపిల్లల దగ్గర నుంచి ఇదే ఎక్కువైపోయింది. వాడి యొక్క ప్రవర్తన వాడు చూసుకోకుండా, వాడి పని వాడు చూసుకోకుండా పక్క వాళ్ళతో ఇబ్బందులు తెచ్చుకోవటం, కావాలని వాళ్ళని ఇబ్బంది పెట్టడం, ప్రాబ్లమ్స్ కొని తెచ్చుకోవటం, ఇవే ఎక్కువ జరుగుతూ ఉంది. ఈరోజు సంతోషంగా ఉండటం లేదా ఆనందంగా ఉండటం, ఎంజాయ్ చేయడం అంటే అర్థం ఏంటంటే ఎదుటి వ్యక్తిని బాధ పెట్టి మనం ఎంజాయ్ చేయడం అనే శాడిజం నేచర్ అనేది ఈరోజు సమాజంలో ఎక్కువైపోయింది. పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు కూడా ఎదుట ఎవరైనా బాధ పెడితే మనం ఆనందపడతాం. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. ఆనందం అంటే అర్థం ఏంటంటే నువ్వు ఆనందపడుతున్నట్టుగా కూడా పక్కవాడిని కూడా ఆనంద పెట్టి మనం ఆనందపడాలి. అంతేగాని పక్కవాడిని బాధ పెట్టి, జంతువులను బాధ పెట్టి, వాళ్ళని బాధ పెట్టి మనం ఆనందించడం అనేది అది ఎట్టి పరిస్థితుల్లోనూ ఆనందం కాదు. కాబట్టి ఈ విషయాలన్నింటినీ మనం గమని గమనించి విలువలు కలిగినటువంటి జీవితం గడుపుతూ మానవ సంబంధాలు నెరిపే విషయంలో చక్కటి కమ్యూనికేషన్ని అలవాటు చేసుకుంటూ, వినయం విధేయత అనేది మనం అలవాటు చేసుకుంటూ, మరి ముఖ్యంగా సమాజంలో అందరినీ గౌరవించడం అనేది ఒకటి నేర్చుకోగలగాలి మనం. ఇది ఇది చాలా కొరవడింది. కులాల బేస్ చేసుకునో, మతాలు బేస్ చేసుకునో, లేదా లింగాన్ని బేస్ చేసుకుని, అంటే మగ ఆడ అనేటువంటి వ్యత్యాసాలను బేస్ చేసుకునో, డబ్బు ఉన్నవాడు డబ్బు లేనివాడు ఇలా బేస్ చేసుకునో మనం ఈరోజు రిలేషన్స్ మెయింటైన్ చేస్తున్నాం. విలువలు ఇచ్చే దగ్గర ఆ విధమైనటువంటి విలువలు ఇస్తూ ఉన్నాం. ఇది చాలా దురదృష్టకరమైన విషయం. మనిషి మనిషిగా చూడగలిగితే మనం మానవత్వం అనేది బయటకు వస్తుంది. ఆ మానవత్వం ఉంటే నీకు అందరూ సహకరిస్తారు, నువ్వు ఏదనుకుంటే అది జరుగుతుంది. ఇది ఈ సమానత్వం అనేది మనం తెచ్చుకోగలిగేటువంటి ప్రయత్నం చేయాలి. సమాజానికి అందరూ అవసరం అనేటువంటి ఆ కాన్సెప్ట్ని మన మనసులోకి ఎక్కించుకోగలగాలి. అలాగే రూల్స్ రెగ్యులేషన్స్ ఫాలో అవటం, ఏదైతే నిర్దేశించబడినటువంటివి ఉంటాయో, కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉంటుందో, అది ఆ లాని మనం ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. ఫాలో అయితే ఏ విధమైన ఇబ్బంది ఉండదు. మరి ముఖ్యంగా గౌరవం ఇచ్చిపుచ్చుకునే దగ్గర మాత్రం దీన్ని చక్కగా పాటించాల్సిన అవసరం ఉంది. ఏదైనా సరే నువ్వు ఇస్తే వస్తుంది, నువ్వు ఇవ్వకపోతే ఏది తిరిగి రాదు. ఆ విధమైనటువంటి ప్రయత్నం చేయాలి. కాబట్టి ఈ విషయాలన్నింటినీ మీరు గమనించి ఎప్పుడూ సంతోషంగా ఆనందంగా ఉండే విధంగా మీరు ప్రయత్నం చేస్తూ ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకుంటూ మీ మీద మీకు నమ్మకాన్ని పెట్టుకొని ఆత్మవిశ్వాసంతో పట్టుదలతో విలువలు కలిగినటువంటి జీవితాన్ని గడుపుతూ నువ్వు గనక జీవనాన్ని సాగిస్తే నీ జీవిత లక్ష్యం ఏంటో నీకు తెలుస్తుంది, నీ జీవిత పరమార్థం ఏంటో నీకు అర్థమవుతుంది. ఖచ్చితంగా నువ్వు ఏదనుకుంటే అది సాధించే విధంగా నీ జీవితం ముందుకెళ్తుందని తెలియజేస్తూ ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.